నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. మంచికి రోజులు పోయినాయి, మనీ రోజులు వచ్చినాయి. రక్త సంబంధాలు, బంధుత్వాలు, స్నేహాలు అన్నీ కూడా మొత్తం మానవ సంబంధాలు మొత్తం మనీ చుట్టే తిరుగుతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మనీ విషవలయంలో మానవ సంబంధాలు చిక్కి శల్యమవుతున్నాయి. ఉదాహరణ తీసుకుంటే ఒక వ్యక్తికి చాలా నిజాయితీపరుడు, చాలా మంచివాడు, ఎవరు ఆపదలో ఉన్నా ఆదుకునేవాడు, అందరు నా వాళ్ళు అనుకునేవాడికి ఆ మంచితనానికి ఎప్పుడైనా జబ్బు చేసిందనుకోండి, అందరూ పరిగెత్తుకొస్తారు ఏమైద్దో అని. కానీ హాస్పిటల్ దగ్గరికి వచ్చే వరకు బిల్లు కట్టే విషయం ఉంటుంది కదా, బిల్లు ఎవరు కట్టాలి? మరి ఆ మనిషికి జబ్బు చేసింది కదా, అతనికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా లేదా? ఉంటే అది ఎవరైనా పెడతారు, డబ్బు క్యాష్ చేసుకోవచ్చు. కానీ ఒకవేళ ఈ మనిషి చనిపోతే ఎవరు డబ్బు తిరిగిస్తారు అంటూ వేరే విధంగా ఆలోచిస్తారు తప్ప, వాడు మనవాడు, మనకేదో సాయం చేసిండు, మనం వాడికి సాయం చెయ్యాలి అనే దృక్పథంతో ముందుకు చేర్చి త్యాగం చేసే వాళ్ళు మాత్రం లేరండి. ఇది మీరు ఎవరేమనుకున్నా ఇది వంద శాతం వాస్తవం. కాబట్టి మంచిగా ఉండండి, కానీ నాకు తెలిసి మనీని ముందు సంపాదించండి, ఆ మనీ ద్వారా మంచిని సంపాదించుకోండి తప్ప మనీదేముంది మంచితనం ఉంటే చాలు అనుకుని బ్రతికిండ్రు అనుకో, చివరికి ఆ మనిషి జీవితం నాలుగు రోడ్ల కూడల్లో నిలబడుతుంది, ఎటుపోవాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. తాను ఎంత ఇబ్బందులో ఉన్నా, ఎంత అనారోగ్యంతో ఉన్నా తన ముద్ద తను సంపాదించుకొని తినాల్సిన దౌర్భాగ్య స్థితి వస్తుంది. అంతకుముందు అందరికీ పెట్టినా సరే ఇప్పుడు ఎవరు పెట్టరు. పెట్టినా కూడా అదేదో తామేదో త్యాగం చేస్తున్న ఫీలింగ్ ఇస్తూ మరీ పెడతారండి. అంతకుమించి నరకం మరొకటి ఉండదు. కాబట్టి ప్రస్తుత సమాజంలో మనీ చుట్టే మానవ సంబంధాలు తిరుగుతున్నాయి కాబట్టి, మనీ విషయాలలో మానవ సంబంధాలు చిక్కి శల్యమైనవి కాబట్టి ముందు నేను చెప్పేది ఏంటంటే, ఎవరు ఏమనుకున్నా ముందు మనీ సంపాదించండి, మీరు కూడా మనీ దృష్టితోనే చూడండి, ఆ తర్వాత మానవత్వాన్ని కాపాడుతూ మంచితనాన్ని పెంచుకోండి. కానీ మానవత్వాన్ని కాపాడుతూ మంచితనాన్ని పెంచుకొని కూర్చుని నిజాయితీ పనిగా ఉంటే నీ దగ్గర డబ్బు లేకపోతే నువ్వు ఎందుకు గొరగాని చిల్లి గవ్వతో సమానం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.